Hi hello, welcome to my channel. ఇప్పుడు నేను మీకు blouse cutting చూపించబోతున్నానండి. దీనికి ముందుగా నా వీడియోలను చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారిగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అప్పుడు మాత్రమే నా నోటిఫికేషన్స్ ముందుగా మీకు అందుతాయి. ఇప్పుడు blouse cutting ఎలా చేయాలనేది చూద్దాము. blouse cutting చేయడానికి ముందుగా మనం లైనింగ్ని తీసుకొని నీళ్ళల్లో నానబెట్టి ఆరబెట్టుకోవాలండి. ఐరన్ బాక్స్ ఉన్నవారైతే ఐరన్ చేసుకోవచ్చు. కొంతమంది ఏం చేస్తారంటే లైనింగ్ని నీళ్ళల్లో వేయరు, అప్పుడు బ్లౌజ్ ఫిట్టింగు మంచిగా రాదండి. లైనింగ్ని నీళ్ళల్లో ఆరబెట్టి మనం కట్ చేసుకొని కుట్టినట్లు అయితేనే అప్పుడు మాత్రమే మనకు blouse cutting చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు మనం లైనింగ్ని తీసుకొని దానికి కింద నీళ్ళల్లో వేసుకుంటాం కదా, కొంచెం ఎక్కువ తక్కువలు వస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే ఎక్కువ తక్కువలు లేకుండా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కొత్తగా నేర్చుకుంటుండ్రు కాబట్టి మీకు అలా కట్ చేయడానికి రాదు. దీనికి నేను ఒక చిన్న టిప్ చెప్తా. మనము సాధారణంగా అయితే బండల పైన లేదంటే టేబుల్ పైన కట్ చేస్తాం అనుకో, కొత్తగా నేర్చుకునే వాళ్ళం కాబట్టి కింద కూర్చొని మాత్రమే కట్ చేస్తాము. అప్పుడు బండలకు బండలకు గీతలు కార్నర్స్ ఉంటాయి కదండి, దాని మూలకి లైనింగ్ పెట్టినామంటే ఆ గీతకి దీనికి ఇదిగో చూడండి, నాది టేబుల్ బ్లాక్ ఉంది కాబట్టి నాకు కనిపించక నేను మీకు డైరెక్ట్ చూపిస్తున్నాను. ఇదిగో మనం బండలు అతకబెట్టిన సేన ఈ గీత ఉంటుంది కదా, ఈ గీతకి ఈ కార్నర్ దగ్గర ఈ లైనింగ్ పెట్టినామంటే మనకు డైరెక్ట్ స్ట్రైట్గా వస్తుందండి. అది చాలా పర్ఫెక్ట్. తెలిసి తెలియకుండా నా డైరెక్ట్ చేయితో మాత్రమే కట్ చేయకండి. కింద ఈ ఎక్కువ తక్కువ ఉందంటే బ్లౌజ్కు ఫిట్టింగ్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది, వంకలు టింకలు ఉందంటే. కాబట్టి మనం బ్లౌజ్ కుదరాలంటే ప్రతి ఒక్క చిన్నది కూడా మనకి ఖచ్చితంగా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఈ గీతకి ఇగో లైనింగ్ మీద పెట్టి ఇక్కడ ఇక్కడ లెంత్ ఎట్లుందో చూసుకొని సమానం గీసుకోవాలి. దీనికి ముందు నేను బ్లౌజ్వి కొలతలు ఇక్కడ పక్కకి ఇచ్చానండి, అవి చూసుకోండి. బ్లౌజ్ కొలతలు ఎలా తీసుకోవాలి అనేది నేను ఇంకొక వీడియో షేర్ చేస్తాను. ముందుగా బ్లౌజ్ కొలతలు ఎలా తీసుకోవాలి అనేది నేర్చుకోవాలి. ఇప్పుడు నేను బ్లౌజ్ కొలతల వీడియో సపరేట్ పెడతానండి. ఇప్పుడు స్ట్రైట్గా కట్ చేసుకున్నాం కదా, ఇదే చిన్న టిప్ అండి. ఇలా కట్ చేయడం వల్ల చాలా పర్ఫెక్ట్గా వీపు భాగం కుదురుతుంది. వీపు భాగం కుదరనట్టయితే మనకు బ్లౌజ్ మొత్తం కుదరదండి. కాబట్టి ప్రతి ఒక్క భాగం కూడా మనకి ఇంపార్టెంటే. ఇప్పుడు మనం బ్లౌజ్ కొలతలు చూసుకుందాము. బ్లౌజ్ హైట్ వచ్చేసి 13.5 ఇంచులు ఉందండి. కుట్లల్లోకి 1 ఇంచు కలిపి నేను 14.5 తీసుకుంటున్నాను. అలాగే ఈ బ్లౌజ్కి వీప్ కప్ ఎంత ఉందంటే 4.5 ఉందండి. దానికి కూడా మనము కుట్లలకు ఒక 1 ఇంచు కలిపి 5.5 తీసుకోవాలి. షోల్డర్ 2 అండి. షోల్డర్ 2 ఉంటే కుట్లలకు కలిపి 3 తీసుకోవచ్చు. హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచులు తీసుకోవాలనుకుంటున్నానండి.
హ్యాండ్ కుర్చీ అనేది ఏంటంటే మనము హ్యాండ్ లెంత్ తీసుకుంటాం కదా, దానికి పైన కుర్చీల కోసం 3 ఇంచెస్ పెట్టిన. ఫ్రంట్ నెక్ 6, నడుము 28, చెస్ట్ 32. ఇప్పుడు చెస్ట్ నేను 10 ఇంచులు పెట్టుకున్నా. 10 ఇంచులు అంటే మనకి ఇప్పుడు చెస్ట్ 32 కదా, 32 అంటే 8 వస్తుంది. 2 ఇంచులు కలిపి 10 పెట్టుకున్నా. హైట్ వచ్చేసి 14.5 పెట్టుకున్నా. షోల్డర్ 5.5. షోల్డర్ దగ్గర నేను ఇంకా ఇప్పుడు మళ్ళీ చెప్తాను. ఇదిగో షోల్డర్ దగ్గర 5.5 పెట్టుకున్నాం కదా, నెక్ దగ్గర 2 పెట్టుకోవాలండి. ఇంకా కొంచెం సన్నగా బక్కగా ఉన్నవారైతే పావు తక్కువ 2, పావు తక్కువ 2 అయితే సరిపోతుంది. ఇప్పుడు వీప్ కప్ వచ్చేసి 4.5 అని చెప్పినా కదా, కుట్లల్లోకి కలిపి 5.5 తీసుకున్నా. ఒకవేళ పెద్దగా అవుతుంది అనుకుంటే వీప్ కప్పు తగ్గించుకోవచ్చు, ఎవరి సైజుని బట్టి వాళ్ళు తీసుకోవచ్చు. వీపు కప్పు దగ్గర 2 తీసుకున్నా అండి. షోల్డర్ దగ్గర 2 తీసుకున్నా, గల్ల కోసం 2 తీసుకున్నా, షోల్డర్ కోసము 3 తీసుకున్నా. ఎందుకు రెండే తీసుకున్నానంటే నేను చెప్పేది ఏంటి, మొత్తం బిగినర్స్కి మాత్రమే నేను ఈ కటింగ్ చూపిస్తున్నా. నేను ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర కానీ అది చంక భాగం కానీ ఏ కొలతలు తీసుకోలేదు. ఇది మొత్తం బిగినర్స్ కానీ చెప్తున్నానండి. ఇది ఎలా కుట్టాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రమే ఉంటుంది. కాబట్టి నేను ఇంకా నెక్ కూడా డైరెక్ట్ కట్ చేయలేదు, నెక్ కూడా డైరెక్ట్ కట్ చేయలేదు, ఓన్లీ 2 మాత్రమే తీసుకున్నా. కుట్టేటప్పుడు మనకు ఇప్పుడు మీరు కొత్తగా నేర్చుకుంటున్నారు కాబట్టి మనం డైరెక్ట్ కటింగ్ చేసినాం అనుకో, కొంచెం కూడా తేడా లేకుండా కరెక్ట్ కటింగ్ చేసినాం అనుకో, కుట్టేటప్పుడు ఏమవుతుందంటే మీరు ఇప్పుడు లైనింగ్ అతకబెట్టాలి కదా, అప్పుడు అటు ఇటు జరగడం వల్ల మిస్టేక్స్ పోతాయి. మళ్ళీ మీరు పట్టుకోవడానికి రాక క్లాత్ను అటు ఇటు జరుపుతారు, కొంచెం ఇట్లా అట్లా లాగుతారు. వీపు భాగంలో వీపు పట్టి కుట్టేటప్పుడు అటు ఇటు లాగుతారు, అప్పుడు అంతా ఎక్కువ తక్కువ అయిపోతుంది. కాబట్టి నేను ఈ నెక్ అనేది ఇంకా నేను డైరెక్ట్ కట్ చేసుకోలేదు. ఇది స్టిచ్చింగ్ భాగంలో నేను చూపిస్తా. ఇది మొత్తం బిగినర్స్కేనండి. కటింగ్ ఏంది ఇట్లుంది అని చూసిన వాళ్ళు మాత్రము అనుకోవద్దు, ప్లీజ్ అలా అనుకోవద్దు. ఇప్పుడు వెనక భాగం మొత్తం అయిపోయింది. ఇప్పుడు చేతులు తీసుకుందామండి. ముందుగా మనం లైనింగ్ మడత పెట్టుకున్నాం కదా, కొంచెము ఎక్కువ తక్కువలు ఉంటుంది, దాన్ని చూసుకొని మడత పెట్టుకోవాలండి. కింద పైన అంతా సేమ్ లెంత్ ఉందా లేదా అనేది చూసుకోవాలి. మనకు ఒక బ్లౌజ్ కుట్టాలంటే కటింగ్ ఎంత ఇంపార్టెంటో స్టిచ్చింగ్ అంతే ఇంపార్టెంట్ అండి, అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు మనం లైనింగ్ ఎట్లనో ఒకలాగా పెట్టి కట్ చేసినాం అనుకో, అది కటింగ్లో పొరపాటు అయ్యిందనుకోండి, స్టిచ్చింగ్లో కూడా పొరపాటు అవుతుంది. కాబట్టి మనం కరెక్ట్ లెంత్లు ఎక్కువ తక్కువలు ఉన్నాయా లేదా అని చూసుకొని మంచిగా మడత పెట్టి అప్పుడు కట్ చేసుకోవాలండి. ఎక్కువ తక్కువలు అస్సలు ఉండకూడదు. ఇదే పెద్ద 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 టిప్ అండి ఇది. ఎందుకంటే మేము ఎప్పుడు నేర్చుకోవాలి, మేము ఎప్పుడు నేర్చుకోవాలి అని తొందరపడి మంచిగా మడత పెట్టకుండా కట్ చేసుకుంటారండి. ఇప్పుడు కొంచెం మనం మడత పెట్టేటప్పుడు చేతులతో ఇట్లా అనుకోవాలి. అనుకున్నప్పుడే అది క్లాత్ అనేది సాఫ్ట్గా అయిపోయి మనకు కట్ చేయడానికి చాలా మంచిగా వీలుగా ఉంటుంది అనమాట. ఎట్లనో ఒకలాగా కట్ చేస్తే అది నేర్చుకోవడం ఎట్లయితుందండి. కాబట్టి ఇంట్రెస్ట్ ఉంది, చాలా చక్కగా నేర్చుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజు 5.5, 2 ఇంచులు కుట్లలకు తీసుకున్నా. ఇప్పుడు నేను బ్లౌజు హ్యాండ్ ఎంత తీసుకోవాలనుకున్నా 10 ఇంచులు తీసుకోవాలనుకున్నా. దానికి కుట్లలకు 1 ఇంచు కలిపి 11 ఇంచులు తీసుకుంటున్నానండి. ఇది చంక రౌండ్, చంకది చుట్టుకొలత ఎంత ఉందంటే 7.5 ఉందండి. 7.5 ఉంది. ఈ చంక డౌన్ కోసం 3 ఇంచులు తీసుకున్నా. ఇగో చంక రౌండ్ ఎంత ఉందంటే 7.5 ఉంది. 7.5కి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు డైరెక్ట్ మనము హ్యాండ్ది షేప్ గీసుకోవాలండి. హ్యాండ్ది షేప్ గీసుకోవాలి మొత్తము. నేను ఈ హ్యాండ్ ఎలా కట్ చేయాలనేది ఇంకొక సపరేట్ వీడియో కూడా చేస్తాను. ఇప్పుడు నేను హ్యాండ్ 10 తీసుకున్నా కదా, దీనికి ఈ చేతి దగ్గర కుర్చీలు పెట్టాలనుకుంటున్నా. ఆ కుర్చీలకు కూడా మార్కింగ్ ఎలా అనేది ఇప్పుడు చూపిస్తా. ఇప్పుడు చంక డౌన్ కోసం 3 ఇంచులు తీసుకున్నా కదా, 3 ఇంచులు తీసుకున్నా. ఇప్పుడు మనం కుర్చీల కోసం కూడా 3 ఇంచులు తీసుకోవాలి. మనకు కుచ్చులు ఎక్కువ రావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ రావాలంటే తక్కువ తీసుకోవచ్చు అండి. నేను మాత్రం 3 తీసుకుంటున్నా. ఒక 5 కుచ్చిళ్ళు మాత్రమే రావాలంటే 1.5 తీసుకుంటే సరిపోతుందండి. మనకు వచ్చే కుచ్చిళ్ళను బట్టి 3 తీసుకోవచ్చు, 2 తీసుకోవచ్చు, 1.5 తీసుకోవచ్చు. నేను 3 తీసుకున్నా. ఇది కుట్టినాక ఎలా వస్తుంది అనేది మీకు కంపల్సరీ చూపిస్తా. మీరు మొత్తం బిగినర్స్ కాబట్టి చాలా జాగ్రత్తగా చూడండి, ప్రతి ఒక్క పాయింట్ని క్యాచ్ చేయండి. నేను ఇది మళ్ళీ మనము బిగినర్స్ కదా, మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఆ మార్కింగ్ మీదనే కట్ చేయొద్దు, కొంచెము బయటికి కట్ చేయాలి. కొంచెం అవతలకి ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా కట్ చేసుకురనుకో, అప్పుడు మీరు లైనింగ్ క్లాత్ని బ్లౌజ్ పీస్ని అతకబెట్టేటప్పుడు ఏమన్నా పొరపాట్లు జరిగితే మనకు ఎక్స్ట్రా తీసుకున్నాం కాబట్టి అది కవర్ అవుతుంది. డైరెక్ట్ తీసుకున్నాం అనుకో, అటు ఇటు కదిలి అది కొంచెం స్టిచ్చింగ్ పోయి ఇంకా బ్లౌజ్ కొంచెము చంకలలో టైట్ కావడము, భుజాలు జారడము, లేదంటే నడుము టైట్ కావడము, లేదంటే షేప్ పట్టీలు పోవడము, చెస్ట్ దగ్గర పోవడము, ఇదంతా జరుగుతుంది అన్నమాట. అందుకే చాలా జాగ్రత్తగా చేయాలి. ఇప్పుడు వీపు భాగం అయిపోయింది, చేతులు అయిపోయింది. ఇప్పుడు ముందడు భాగం ఎలా కట్ చేయాలి? ముందడు భాగం కట్ చేయాలంటే వెనుక భాగాన్ని పెట్టుకొని ముందడు భాగం కట్ చేయాలండి. మనకు నేను 1 మీటర్ క్లాత్ తీసుకున్నా కాబట్టి నాకు వెనుక భాగం వచ్చింది, చేతులు కట్ చేసిన, ఇప్పుడు ముందడు భాగము, అందుకే ఇంత క్లాత్ ఉంది. 80 సెంటీమీటర్స్ తీసుకున్నట్లయితే చేతులు 10, చేతుల లెంత్ ఎంత ఉంది, 10 ఉందండి. 80 సెంటీమీటర్స్ అయితే సరిపోదు.
1 మీటర్ అయితేనే సరిపోతుంది. కొంచెం లావు ఉన్న వాళ్ళు అయితే ఇంకా 1 మీటర్ కూడా సరిపోదు. చాలీ చాలని క్లాత్ తీసుకొని కట్ చేయనీకి రాక కుట్టనీకి రాక బ్లౌజులు ఖరాబ్ చేయొద్దండి. ఎంతండి మా అంటే ఒక 5 రూపాయలు 10 రూపాయలు మాత్రమే ఎక్స్ట్రా ఛార్జ్ అవుతుంది. దానికోసం పిసినారి చేతలు చేసి ఉన్న బ్లౌజుని ఖరాబ్ చేసుకోవద్దండి. ఇప్పుడు మనము లైనింగ్ ఉంది కదా, దాని మీద వెనక భాగాన్ని వేసుకొని వెనక భాగం ఎట్లుందో అట్లా డ్రాయింగ్ వేసుకోవాలండి. మనకు ఒకవేళ కుట్టనీకే రాకపోతే ముందల భాగంవి పేపర్స్ కట్ చేసి పెట్టుకుంటారు, అట్లా అవసరమే లేదండి. ఎవరి సైజును బట్టి వాళ్ళది ముందర భాగము డైరెక్ట్ మనం ఇట్లా కట్ చేసుకోవచ్చు. వెనక భాగం వేసి మొత్తం డ్రాయింగ్ వేసి మొత్తం ఇగో అంచుల పూర్తి మొత్తము మంచిగా మనము మార్కర్తోని గీసి పెట్టుకోవాలి. ఇప్పుడు వెనక నెక్కేమో కిందికి ఉంది, ముందర నెక్కేమో పైకి ఉంటుంది కదా, అది ఎట్లా అనేది చూడండి. ఇప్పుడు ఈ వీప్ కప్ కాడికించి పైకి తీసుకున్నా, మళ్ళీ అది కరెక్ట్ వచ్చిందో లేదో అంటే ఏం చేయాలంటే మనం టేప్ తీసుకొని చూసుకోవాలి. ఇప్పుడు మనం చెస్ట్ 10 తీసుకున్నాం కదా, ఈ వీప్ కప్ దగ్గర 10 ఉంటుంది, ఈడ కూడా 10 ఉందా లేదా చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడు కరెక్ట్ కొలత వస్తుందండి. కొలతలు ఎక్కడ పోవు, కొలత కరెక్ట్ ఉంటే బ్లౌజ్ ఫిట్టింగ్ మాత్రం అద్దిరిపోతుందండి. చాలా అద్దిరిపోతుంది అంటే అదిరిపోతుంది. ఫ్రంట్ నెక్ 6 ఉంది, 6 ఉంది కాబట్టి నేను 6 తీసుకున్నా. కరెక్ట్ 6 తీసుకోవద్దండి, కొంచెం కుట్లలకు ఎక్కువ తీసుకోవాలి. కుట్లలకు ఎంత హాఫ్ ఇంచు, కుట్లలకు హాఫ్ ఇంచు తీసుకోవాలి. మీరు బిగినర్స్ కాబట్టి ఇంకా కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. ఎక్కువ తీసుకుంటే అప్పుడు మీకు కట్ చేసేటప్పుడు ఎలా చేయాలి అనేది తెలుస్తుంది. కొంచెం పర్ఫెక్ట్ అయినాక కరెక్ట్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ నెక్ 6 ఉంది కదా, కుట్లలకి ఎంత హాఫ్ ఇంచ్ పైకి అంటే 5.5 తీసుకోవాలి. ఇంకొక హాఫ్ ఇంచ్ పైకి తీసుకోండి, 5 తీసుకోండి. అప్పుడు నెక్ ఎట్లా కట్ చేయాలనేది మీకు మంచిగా తెలుస్తుంది. అలాగనే వీపు కింది భాగం సైడు 1.5 తీసుకొని ఇట్లా ఫోల్డింగ్ చేయాలండి. ఫోల్డింగ్ చేసేసి మంచిగా చాక్ పీస్తోని అదే మార్కర్తోని ఇలా గీసుకోవాలండి. ఇలా గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 1.5, అటు సైడు 1.5 తీసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఫ్రంట్ భాగంది ఇది వెరీ ఇంపార్టెంట్, చాలా సరిగ్గా మంచిగా చూడండి. ఇక్కడ 1.5 తీసుకున్నాం, ఇక్కడ 1.5 తీసుకున్నాం. ముంగడ నెక్ దగ్గర ఆడ మార్కింగ్ చేసినాము. ఇప్పుడు కరెక్ట్ షేపు ఫ్రంట్ భాగం షేపు ఇక్కడనే వస్తుంది. 10 తీసుకున్నాం కదా. ఇప్పుడు మనము blouse cutting చేసినప్పుడు చెస్ట్ 10 తీసుకున్నాం కదా, 2 ఇంచులు కుట్లలకు. ఎప్పుడైనా సరే మనం బ్లౌజ్ కట్ చేసినప్పుడు వెనక భాగం మీద మనం ఎంత తీసుకున్నాం, కుట్లలకి ఎంత, ఇది ఒక్క మెజర్మెంట్ రాసుకోవాలండి. ఇది రాసుకున్నప్పుడు మనం బ్లౌజ్ మొత్తం కుట్టేలోపు కుట్లలకి ఎంత, చెస్ట్ ఎంత అని మర్చిపోయినా కానీ మనం దీని మీద రాసుకుంటాం కాబట్టి గుర్తుంటుంది.
నేను చెప్తున్నా కదా, ఈ వీడియో మొత్తం బిగినర్స్కే, మొత్తం వచ్చిన వాళ్ళకి కాదు, ఎవరు కూడా నవ్వొద్దు. ఇప్పుడు ఈ షేప్ అనేది చాలా ఇంపార్టెంటు. ఇప్పుడు చూడండి, అయ్యో కొంచెం కనిపించట్లేదు కదా, అడ్జస్ట్ అవ్వండి. ఇప్పుడు మనం వీపు కప్పు తీసుకున్నాం కదా, ఈ వీపు కప్పు తీసుకున్న దగ్గర నుంచి 4 తీసుకోవాలండి. ఈ వీపు కప్పు మూలు ఉంది కదా, ఆ నుంచి ఈడికి 4 తీసుకోవాలి. అది ఒక బండ గుర్తు. కాకపోతే కొంతమందికి ఎక్కువ తక్కువలు ఉంటాయి కదా, అప్పుడు మనం బ్లౌజుని బట్టి తీసుకోవాలండి. బండ గుర్తు ఏందంటే మనం వెనుక భాగాన్ని వేసి మొత్తం బార్డర్స్ గీసుకున్నాక ఈ మూల నుండి ఈ షేప్ ఉంది కదా, ఈ మూల నుండి పైకి 4 ఇంచులు తీసుకోవాలండి. అదే బండ గుర్తు. అక్కడ కొనకు ఇక మంచిగా తీసుకొని ఈ నుంచి మనము 1.5 1.5 ఇంచులు వదులుకున్నాం కదా, ఆ వదులుకున్న దానికి మనం ఈ వెనుక భాగం మూల నుంచి పైకి 4 ఇంచులు తీసుకున్నాం కదా, ఆడొక గుర్తు పెట్టుకొని ఈ గుర్తు నుండి ఈ మనం గీసుకున్నాం కదా ఆ గీతకు మంచిగా షేప్ అవుట్ ఇవ్వాలి. మంచిగా షేప్ గీసుకోవాలి. తొందర పడొద్దు, ఏ మాత్రం తొందర పడొద్దు. మనము వచ్చిందే నేర్చుకోవడానికి కాబట్టి ఏ మాత్రం తొందర పడకుండా ఈ షేప్ అనేది కరెక్ట్ చేయితోని మంచిగా ఒక 2-3 సార్లు గీయడం ప్రాక్టీస్ చేసుకుర్రు అనుకోండి, ముందల భాగం పర్ఫెక్ట్నెస్ ఎక్కడా పోదు. కాబట్టి మంచిగా గీసి ఈ ముందటి భాగం అనేది కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వెనక భాగం అయిపోయింది, ముందటి భాగం అయిపోయింది, చేతులు అయిపోయింది. ఇప్పుడు ఏముంది, ఇప్పుడు క్రాస్ పట్టీలు కట్ చేసుకోవాలి. నేను మీటర్ క్లాత్ తీసుకున్నా కాబట్టి బాగానే క్లాత్ ఉంది. ఇప్పుడు ఈ క్రాస్ పట్టీలు ఎట్లా తీసుకోవాలంటే బ్లౌజుకి ఏ సైజు ఉంది అనేది చూసి తీసుకోవాలి. ఒక్కొక్కసారి ఇప్పుడు మీరు బిగినర్స్ కాబట్టి రాదనుకోండి, ఇప్పుడు నార్మల్గా అయితే క్రాస్ పట్టీలు ముందు ఇక్కడ మన ఉక్స్ పట్టి ఉంటుంది కదా, అక్కడ సైడు 4, ఈ చంక కింది సైడు 3 లెంత్ ఉంటుంది. కొంతమందిదేమో ఈ ఉక్కు పట్టి సైడు 3.5, ఈ చేతుల కింద ఈ సంక కింద సైడ్ ఏమో 2.5 ఉంటుంది. మనకు పెద్ద క్రాస్ పట్టి కావాలంటే పెద్ద క్రాస్ పట్టి, చిన్న క్రాస్ పట్టి కావాలంటే చిన్న క్రాస్ పట్టి, అలా బ్లౌజ్కి ఏది కరెక్ట్ ఉందనేది చూసుకొని అప్పుడు మనం కట్ చేయాలి. అయితే ఇందులో ఇంకొక చిన్న టిప్ చెప్తా మీకు. కొంతమందికి చెస్ట్ తక్కువ ఉంటుంది కదా, ఆ చెస్ట్ తక్కువ ఉండే వారికి క్రాస్ పట్టీలు ఈ 4 లెంతే తీసుకోవాలండి. వాళ్ళకు చెస్ట్ కొందరు సిస్టర్స్కి చెస్ట్ ఉండదు కదా, వాళ్ళకి క్రాస్ పట్టి ఉంది కదా, ఈ ఉక్కు పట్టి సైడ్ ఏమో 4 ఇంచులు తీసుకోవాలి. ఇగో ఈ కొనాకేమో నేను ఎంత తీసుకున్నా పావు తక్కువ 3 తీసుకున్నా.
4 ఇంచులు తీసుకున్నా, ఇక్కడ పావు తక్కువ 3 తీసుకున్నా. ఇంకా లేదంటే ఇగో ఇక్కడ 4 ఇంచులు, అక్కడ 2.5 ఇంచులు కూడా తీసుకోవచ్చండి. తీసుకొని మంచిగా షేప్ అవుట్ ఇచ్చి ఇప్పుడు ఒకటి పేపర్ అన్న అట్టనన్నా కట్ చేసి పెట్టుకున్నారు అనుకో, అది ఎక్కడ పోదండి. మంచిగా మనం సైజులను మార్చుకుంటే సరిపోతుంది. డైరెక్ట్ క్లాత్ మీద అంటే అప్పటికప్పుడు మనకు షేప్ అవుట్ వస్తుంది. కాకపోతే మీరు కొత్తగా నేర్చుకుంటారు కాబట్టి ప్రతి ఒక్కటి పేపర్ల మీద గీయడం, బట్టల పైన గీసి కట్ చేయడము ప్రాక్టీస్ చేయాలి. ఇంకొకసారి గుర్తుపెట్టుకోండి, క్రాస్ పట్టీని క్రాస్ పట్టి ఎట్లా కట్ చేయాలంటే రెండు కొలతలు కొంతమందికి పెద్దగా ఉంటాయి, కొంతమందికి చిన్నవి ఉంటాయి. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే పెద్ద క్రాస్ పట్టి తీసుకోవాలి, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే చిన్న క్రాస్ పట్టి తీసుకోవాలి. ఇంకా రెండు టిప్లు ఏంటంటే, మనం పెద్ద క్రాస్ పట్టి తీసుకుంటాం కదా, అప్పుడు చెస్ట్ అనేది కరెక్ట్ నిలబడుతుంది. ఇట్లా చెస్ట్ కరెక్ట్ మనకు మంచిగా కరెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది, నిలబడుతుంది అనమాట. చిన్న క్రాస్ పట్టి తీసుకుంటాం కదా, కొంతమందికి ఏమో చిన్న క్రాస్ పట్టి తీసుకుంటే కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. కాబట్టి మనము బ్లౌజ్ కట్ చేయడానికి ముందే మన బ్లౌజ్ అయితే మనకు మెజర్మెంట్స్ తెలుస్తుంది కాబట్టి ఏం కాదు. మనం వేరే వాళ్ళ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేయండి. నేను మరీ మరీగా చెప్తున్నా ఏంటంటే, మీరు బిగినర్స్ కాబట్టి మీరు ఎవరు బ్లౌజ్ అయితే కట్ చేస్తారో మీకు ఈ బ్లౌజ్కి ఏమన్నా ప్రాబ్లం ఉందా, ఏదన్నా సరి చేయాలన్నా, ఇవి మొదట అడగండి. ఏం చేస్తారంటే మీరు కొత్తగా నేర్చుకునేటోళ్ళు కాబట్టి బ్లౌజ్ ఇచ్చేటోళ్ళు ఏం చేస్తారు తెలుసా, నా బ్లౌజ్ కుట్టు, మంచిగా కుట్టు అని సప్పుడు దాకా ఇచ్చేస్తారు. ఆ బ్లౌజుకు నెక్ చిన్నగా ఉందా, పెద్దగా ఉందా, లేదంటే భుజాలు జారుతున్నాయా, లేదంటే చేతులు లూజ్ ఉందా, ఏది చెప్పనే చెప్పరు. ఉత్తగా బ్లౌజ్ ఇచ్చేస్తారు. ఇంకా మీకు వచ్చి రాక కట్ చేస్తారు, అందులో ఏదో మిస్టేక్స్ పోతుంది. అప్పుడు ఏం చేస్తారు, ఓ నాయన మొత్తం బ్లౌజ్ ఖరాబ్ చేసింది, ఈమెకు కుట్టనీకే రాదు, ఏం రాదు, నా బ్లౌజ్ ఖరాబ్ చేసింది, మీరు కూడా ఇవ్వకుండా అని ఒక 10 మందికి చెప్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి, బిగినర్స్ కాబట్టి మన జాగ్రత్తలో మనము ఉండాలి. వంతుకు నేర్చుకున్నామా అన్నట్టు కానే కాదు. ఇప్పుడు లైనింగ్ మొత్తం కట్ చేసుకున్నాక బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ పీస్లా ఉల్టేది సీదేది ఇవి రెండు మార్కింగ్ పెట్టుకోవాలి. మరి ఎట్లా మార్కింగ్ పెట్టుకోవాలి, ఇది బ్లౌజ్ పీస్ అనేది చాలా పల్సగా ఉంది కదా, ఒక దిక్కు గీస్తే ఇంకో దిక్కు కూడా మార్కర్ పడుతుంది. అప్పుడు ఎట్లా గుర్తు పట్టుకోవాలంటే మనకు కోరు ఉంటుంది కదా, కోరును చూసి గుర్తు పట్టుకోవచ్చు. లేదంటే అగో శారీ పైన ఫ్లవర్స్ ఉంటాయి కదా, శారీ పైన ఫ్లవర్స్ ఒక దిక్కు థిక్నెస్, ఒక దిక్కు పల్చగా ఉంటాయి, ఒక దిక్కు థిక్నెస్ ఉంటాయి, అది చూసి గుర్తుపట్టుకోవచ్చు. నేను చెప్పిన దాని ప్రకారము బ్లౌజుని మంచిగా మంచిగా ఫోల్డింగ్ చేసి దానిపైన చేతిలో లైనింగ్ పెట్టి కట్ చేసుకోవాలండి.
ఇప్పుడు చేతులు కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు చూసిర్రు కదా, కొంచెము బ్లౌజ్ది లెంత్ తక్కువ ఉంది, లైనింగ్ది లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి అక్కడ అతుకులు పడతాయి. అది మళ్ళీ అది పర్ఫెక్ట్గా చూసి ఇదేమైంది అనకుండి. ముందే నేను ఇప్పుడిప్పుడే ఫస్ట్ వీడియోలు తీస్తున్నా, నన్ను కన్ఫ్యూజ్ చేయొద్దు. ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్లో రాయండి. ఒక్కొక్క కామెంట్కు నేను ఒక్కొక్క వీడియో చేస్తాను, మీది ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చేస్తా. ఇప్పుడు మనం చేతులు కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈపు భాగం లెంత్ కింద సేమ్ కరెక్ట్ స్ట్రైట్గా ఉండాలని చెప్పినా కదా. ఇప్పుడు ఇది బ్లౌజ్ పీస్ కాబట్టి ఆ ఫ్లవర్ను చూసుకుంటా మనము ఫస్ట్ స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇదే పెద్ద టిప్పు బ్లౌజు కుట్టడానికి, ఇదే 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 ఫస్ట్ స్టెప్పు. ఇది చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం లైనింగ్ అంటే టేబుల్ పైన లేదో బండ పైన పెట్టుకొని కట్ చేసుకున్నాం. ఈ బ్లౌజ్ పీస్ ఎట్లా కట్ చేయాలి, ఇది అక్కడిక్కడ జరుగుతుంది కాబట్టి ఇది అట్లా కాకుండా ఆ పువ్వు ఉంది కదా, ఆ పువ్వుల వరుసను చూసి స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. అదిగో చూడండి నేను ఎంత స్ట్రైట్గా కట్ చేసుకున్నానో. బ్లౌజ్ కుదరడానికి ఇదే ఫస్ట్ స్టెప్ అండి. ఈ స్టెప్పు కరెక్ట్ ఉంటే బ్లౌజ్ మొత్తం కరెక్ట్ ఉంటుంది. ఈ స్టెప్పు ఒకటి కరెక్ట్ ఉంటే. ఇప్పుడు మన చేతులే ఒక ఐరన్ బాక్స్ అండి, మన చేతులే ఒక ఐరన్ బాక్స్. అది తెలియదు ఎవరికి అసలు. మన చేతులతోనే బట్టను మంచిగా అటు ఇటు అనుకుంటా దాన్ని మనం కట్ చేసుకున్న వెనుక భాగం దీనిపైన పెట్టాలి. ఇప్పుడు ఒకటంటే మీరు కొత్తగా నేర్చుకుంటారు కాబట్టి కొంతమంది గిట్ల పెట్టి కట్ చేస్తారు. గట్ల పెట్టి కట్ చేయొద్దు. గట్ల పెట్టి కట్ చేసిరనుకో బ్లౌజ్ మొత్తం గోవిందా గోవిందా అవుతుంది. కాబట్టి మంచిగా మన చేతులతోని కింద మనం పరిచిన బ్లౌజ్ పీస్ కదలకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలండి. జాగ్రత్తగా పెట్టుకొని ఇప్పుడు మన లైనింగ్ ఉంది కదా, కరెక్ట్ అది ఎంత లెంత్ ఉందో అంత కట్ చేసుకోకండి, కొంచెం ఎక్కువ కట్ చేసుకోండి. నేను మీతోని మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా డైరెక్ట్ కట్ చేసిన, కానీ మీరు అట్లా చేయకండి. లైనింగ్ ఎంత ఉందో దానికంటే కొంచెం ఎక్కువ బ్లౌజ్ పీస్ కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్నప్పుడు మాత్రమే మీకు లైనింగ్ని బ్లౌజ్ పీస్ని స్టిచ్చింగ్ చేస్తుంటారు కదా, అంటే అతక పెడతారు కదా, అప్పుడు మీకు కొంచెము క్లాత్ అక్కడికి జరుగుతుంది కాబట్టి అడ్జస్ట్ అవుతుంది అనమాట. అందుకే ఇట్లాంటి ఇప్పుడు మనం బ్లౌజ్ కట్ చేసేటల్లకనే ఎన్నో టిప్స్ వచ్చినాయండి. ఇప్పుడు ఫ్రంట్ భాగం కట్ చేద్దాం, వెనుక భాగం అయిపోయింది, చేతులు అయిపోయింది. ఇప్పుడు ముందటి భాగం. ఇప్పుడు ఒక్కొక్క బ్లౌజ్ పీసు చిన్నగా వస్తుంది, చాలా నెత్తిన వస్తుంది, కట్ చేయబుద్ధి కాదు. ఇప్పుడు బ్లౌజ్ పీసు నేను ఎట్లా కోన్ షేప్ లాగా మడత పెట్టుకున్నా, ఇట్లా మడత పెట్టుకోవచ్చు. ఇట్లా మడత పెట్టుకుంటే ఏమవుతుందంటే ఒక భాగానికి ఫ్లవర్స్ వస్తున్నాయి, ఇంకో భాగానికి ఫ్లవర్స్ వస్తలేవు. ముందల భాగాలు రెండు ఉంటాయి కదా, అదిగో చూడు, ఆ బార్డర్ అనేది ఎక్కువ ఎల్లో కలర్ ఉంది కదా, వస్తున్నాయి కాబట్టి నేను దీన్ని ఇట్లా వేసుకున్నాండి. ఇట్లా వేసుకొని మనము లైనింగ్ ఎట్లా కట్ చేసుకున్నాం సేమ్ అదే టైపు కట్ చేసుకోవాలి. కాకపోతే మనకు ఈ ఫ్లవర్స్ ఎక్కడ వస్తున్నాయి, ఈ ప్లేన్ ఎక్కడ వస్తున్నాయి, పువ్వులు ఎక్కడ వస్తున్నాయి, మనకు ఒకవేళ రాలేవనుకోండి అప్పుడు ఏం చేయాలంటే ఈ కుడి సైడు ముందర భాగం ఉంటుంది కదా, దానికి ఫ్లవర్స్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఎడమ సైడ్ అంటే మనము కొంగు వేసుకుంటాం కాబట్టి కొంచెం దానికి ఏమైనా అక్కడిక్కడ పొరపాటు అయినా ఏం కాదు. కాబట్టి బిగినర్స్ కాబట్టి ఇది ఒక్కటి చూసుకోవాలి. అయ్యో పువ్వులు వస్తలేవు అది ఇది అని టెన్షన్ పడవద్దు, చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము రెండు ముందర భాగాలు రెండు ఉంటాయి కాబట్టి కుడి చేతికి వచ్చేదానికి ఫ్లవర్స్ ఖచ్చితంగా ఉండాలి. అంటే మన బ్లౌజ్ పీస్కున్న డిజైన్ కంపల్సరీ ఉండాలి. ఒకవేళ బార్డర్ ఉందనుకో ఆ బార్డర్ అటు ఇటు రావద్దు. ఈ ఎడమ చేతి ముందర భాగం ఉంటుంది కదా, ఒకవేళ దానికి బై మిస్టేక్ ఈ గల్ల దగ్గర వచ్చినా పర్వాలేదు, ఈ సంక కింది భాగం దగ్గర వచ్చినా పర్వాలేదు, అది స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది. పైగా మనము ఈ కొంగు వేసుకుంటాం కాబట్టి అది కుదిరిపోతుందండి. ఇప్పుడు మనము వెంటనే ఏం చేయాలంటే మనం బ్లౌజు ఉల్టా సీదా గుర్తు పెట్టుకున్నాం కదా, మనం ముందర భాగాలు కట్ చేయంగానే ఆ ఉల్టా ఎక్కడుందని చెప్పేసి ఆ ఉల్టా సైడ్ లైనింగ్ వేసేసుకోవాలి. లేదంటే తర్వాతకు మర్చిపోతాము. కాబట్టి వెంటనే వేసుకోవాలి. ఇది ఇంకొక టిప్పు. ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క టిప్పు చాలా వస్తాయండి. ఇప్పుడు మనం క్రాస్ పట్టీలు తీసుకోవాలి. మనము లైనింగ్ని క్రాస్ పట్టీలు 4 తీసుకున్నాం, క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి. ఇది కూడా ఒక ఫ్లవర్స్ చూసుకొని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ పీస్వి 2 కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మనం లైనింగ్వి 4.